సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. ధర్మస్థల క్షేత్రమై రగులుతున్న వివాదం గురించి చాడా శాస్త్రి గారు చాలా కాలం తర్వాత, ఎంతకాలం తర్వాత ఆయనకి సరైన సమాచారం లభించడంతో ఫేస్బుక్లో పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ ఏంటో చూద్దాము. కర్ణాటకలోని ప్రసిద్ధమైన శైవక్షేత్రమైన ధర్మస్థలంలో వివాదంపై వివరాలు పోస్ట్ పెట్టమని చాలామంది కోరారు. కానీ పూర్తి వివరాలు, ఆధారాలు లేకుండా పోస్ట్ పెట్టకూడదు అని ఆగాను. ఈ వివాదం రెండు వేల ఇరవై ఐదు జూలై మూడున ఒక మాజీ పారిశుద్ధ్య కార్మికుడు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వెలుగులోకి వచ్చింది. అతను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ధర్మస్థలంలో వందలాది మృతదేహాలను, ముఖ్యంగా మహిళలు మరియు బాలికలను, లైంగికంగా వేధించబడ్డ వారిని హత్య చేసి పూడ్చిపెట్టినట్లు ఆరోపించాడు. ఇతను బెల్తంగడి కోర్టులో ప్రిన్సిపల్ సివిల్ జడ్జి మరియు జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ఫస్ట్ క్లాస్ ముందు తన వాంగ్మూలాన్ని రికార్డు చేశాడు. అతను తన వాంగ్మూలంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ధర్మస్థల మంజునాథ ఆలయ పరిపాలనలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేస్తున్నప్పుడు అత్యాచారం మరియు హత్యలకు గురైన స్త్రీలు మరియు మైనర్లతో సహా వందలాది మృతదేహాలను బలవంతంగా పాతిపెట్టినట్లు లేదా కాల్చినట్లు ఆరోపించాడు. తనను కొట్టి హత్య చేస్తామని బెదిరించారని మరియు సూపర్వైజర్లు హెచ్చరించారని, అందుకే ఈ రహస్యాన్ని ఇన్ని సంవత్సరాలు బయట పెట్టలేదు అని చెప్పాడు. అతను తాను పాతిపెట్టిన స్థలాల నుండి కొన్ని ఎముకల అవశేషాలను తవ్వి ఒక పుర్రెను ఆధారాలుగా పోలీసులకు సమర్పించి అవశేషాలను కోర్టులో కూడా చూపించాడు. అతని వాంగ్మూలం ఆధారంగా పోలీసులు జూలై నాలుగు రెండు వేల ఇరవై ఐదున ధర్మస్థల పోలీసు స్టేషన్లో కేసు నమోదు చేశారు. అతనికి హాని కలగకుండా అధికారికంగా రక్షణ ఇవ్వబడింది. ఈ ఆరోపణలు కర్ణాటకలోను మరియు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. కర్ణాటక ప్రభుత్వం ఈ కేసును సీరియస్గా తీసుకుని ఐపీఎస్ అధికారి ప్రణవ్ మొహంతి నేతృత్వంలో సిట్ ఏర్పాటు చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల పద్నాలుగు మధ్య ధర్మస్థలంలో సుమారు రెండు వందల యాభై మిస్సింగ్ కేసులు నమోదైనట్లు పోలీసు రికార్డులు చెబుతున్నాయి. రెండు వేల పన్నెండులో సౌజన్య అనే విద్యార్థిని అత్యాచారం మరియు హత్య కేసు, రెండు వేల మూడులో అనన్య భట్ అనే ఎంబీబీఎస్ విద్యార్థిని అదృశ్యం కేసు వంటి పాత కేసులను పోలీసులు తిరిగి పరిశీలిస్తున్నారు.
ఈ ఘటనలను కప్పిపుచ్చడంలో ఆలయ నిర్వహణ, ముఖ్యంగా ధర్మాధికారి డాక్టర్ వీరేంద్ర హెగ్గడే మరియు ఆయన కుటుంబంపై ఆరోపణలు వస్తున్నాయి. అయితే ఈ ఆరోపణలపై స్పష్టమైన ఆధారాలు బయటపడలేదు. ధర్మస్థలిలో తనను బెదిరించి తన చేత మూడు వందల యాభై పైగా అమ్మాయిల శవాలను పాతిపెట్టించారు అని చెప్పిన పారిశుద్ధ్య కార్మికుడి మాటల వల్ల హిందూ ధర్మాన్ని ద్వేషించే ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా హిందువులలో ఉండే బీజేపీ ద్వేషులు, కమ్యూనిస్టులు, చర్చి, ఇంకా ఎస్డిపిఐ వంటి ముస్లిం సంస్థలు, అల్ జజీరా వంటి విదేశీ మీడియా సంస్థలకు మంచి ఫుడ్ దొరికింది అని నోటికి వచ్చిన ఆరోపణలు చేయడం మొదలుపెట్టారు. ఆరోపణలు చేసిన వ్యక్తి చూపించిన ధర్మస్థల పరిసరాల్లో పదిహేడు ప్రాంతాలలో సిట్ తవ్వకాలు చేపట్టింది. కానీ ఒక్క సైట్ నెంబర్లో ఆరులో కొన్ని ఎముకలు మాత్రమే బయటపడ్డాయి. అవి కూడా పుర్రె లభించని పురుషుని ఎముకలుగా గుర్తించారు. ఈ అవశేషాలపై డిఎన్ఏ మరియు ఫోరెన్సిక్ పరీక్షలు జరుగుతున్నాయి. సిట్కి ఏ ఆధారాలు దొరకని నేపథ్యంలో అనూహ్యంగా ఆరోపణలను చేసిన వ్యక్తి తనచే బలవంతంగా ఆరోపణలు చేశారని సిట్ ముందు అంగీకరించినట్లు కొన్ని మీడియాలో వార్తలు వస్తున్నాయి. తెలంగాణ టుడేలో వచ్చిన వార్త ప్రకారం తాను రెండు వేల పద్నాలుగులో ధర్మస్థల వదిలి తమిళనాడు వెళ్ళిపోయాను అని, రెండు వేల ఇరవై మూడులో కొందరు వ్యక్తులు తనని సంప్రదించి ఈ కుట్ర చేయమన్నారు అని, తాను సమర్పించిన పుర్రె ఈ కేసుకు సంబంధించినది కాదు అని, దానిని తాను సేకరించానని, తనపై వచ్చిన ఒత్తిడి కారణంగా తాను ధర్మస్థల వివాదాన్ని సృష్టించానని చెప్పాడట. అదేవిధంగా రెండు వేల మూడులో తప్పిపోయిన ఎంబీబీఎస్ విద్యార్థిని అనన్య భట్ తల్లి కూడా అప్పుడు పరిస్థితులను బట్టి అటువంటి ఆరోపణలు చేశాను, నా దగ్గర ఆధారాలు లేవు, ప్రస్తుతం సిట్ పరిశోధనలో ఏ ఆధారాలు దొరకలేదు కాబట్టి నా ఆరోపణలు ఉపసంహరించుకుంటున్నాను అని చెప్పింది. నిన్న కర్ణాటక అసెంబ్లీలో హోమ్ మినిస్టర్ మాట్లాడుతూ సిట్ చేపట్టిన పదిహేడు స్థలాలలో కేవలం రెండు చోట్ల మాత్రమే కాస్త ఎముకలు వంటివి దొరికాయి, అంతకు మించి భారీ ఎత్తున ఆధారాలు దొరకలేదు. ఆ ఎముకలతో పాటు అక్కడ మట్టిని కూడా పరీక్షలకు పంపుతున్నాం. అసలు ఈ ఆరోపణలు వెనుక కుట్ర ఏమైనా ఉందా అనే కోణంలో కూడా పరిశోధన ఉంటుంది అని చెప్పాడు. మరోవైపు కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే ఎవడో ఏదో ఆరోపణలు చేస్తే కనీసం వాడి బ్యాక్గ్రౌండ్ చెక్ చేయకుండా సంచలన ఆరోపణలు చేయడం ఏమిటి, సిట్ వేయడం ఏమిటి అని అసహనం వ్యక్తం చేసి ఈ కుట్ర వెనుక ఉన్నవారిని బయటపెట్టాలి అని కోరాడు. కాంగ్రెస్ సీనియర్ నేత దినేష్ గుండూరావు కూడా ఆరోపణలు వెనుక ఎవరున్నారో విచారణ జరగాలని కోరాడు. హిందూ మత సంస్థల మీద, మత పెద్దల మీద ఇటువంటి ఆరోపణలు చాలాసార్లు వస్తున్నాయి. గతంలో శంకరాచార్యుల మఠం మీద మరియు సాక్షాత్తు స్వామివారి మీద ఆరోపణలు వచ్చాయి. చివరకు విచారణలో ఆ ఆరోపణలన్నీ సృష్టించారు అని తేలింది.
దీనికి కారణం ఏమిటి? ఏమైనా హిందూ గురువుల మీద, సంస్థల మీద ఆరోపణలు రాగానే కొన్ని హిందూ ధర్మ వ్యతిరేక సంస్థలు, ముఖ్యంగా అబ్రహామిక్ మతాల సంస్థలు, వాటి సానుభూతి పరులైన మీడియా వారు, యథావిధిగా వామపక్ష భావజాలం కలవారు పనిగట్టుకుని ఏ విచారణ జరగకముందే, ఆధారాలు పూర్తిగా దొరకకముందే ఈ గురువులను, సంస్థలను మీడియాలో ఎంతగా విమర్శిస్తారో, ఆ నెగిటివ్ వార్తకు ఎంతగా ప్రచారం కల్పిస్తారో, ఆ గురువులను మరియు సంస్థలను ఎంత బద్నాం చేస్తారో మనకు తెలుసు. దానికి తోడు తాము అతి గొప్పవారం, అతి ఉదారవాదులం అని ఇరవై నాలుగు గంటలు నిరూపించుకోవాలి అని దురదవుతున్న దురద ఉన్న కొందరు హిందువులు కూడా తెలుసో తెలియకో ఈ హిందూ వ్యతిరేక ముఠాకు మద్దతుగా మాట్లాడుతూ హిందువుగా పుట్టినందుకు సిగ్గుతో తలదించుకోవాలని ఉంది అని ఒకడు కూస్తే, అసలు ధర్మస్థల పేరు మార్చాలి అని ఇంకోడు మాట్లాడతాడు. మరొకడైతే అసలు మన ఈ హిందూ సంస్థలు, గురువులు ఫేక్ అంటూ అందరి మీద విరుచుకుపడుతూ ఉంటాడు. ఎవరైనా తప్పు చేస్తే విచారణ జరిగి శిక్ష పడాలి. కానీ ఇక్కడ హిందూ సంస్థల విషయంలో జరుగుతోంది ఏమిటి? ఆరోపణలు రాగానే ఉరి తీసేయండి అనే లెవెల్లో ప్రచారం జరుగుతోంది. పోనీ ఇదే లెవెల్లో మిగతా మతాల గురువుల సంస్థల విషయంలో స్పందిస్తున్నారా అంటే లేదు. ఉదాహరణకు కేరళలో చర్చిలలో ఆడవాళ్లకు భద్రత లేదు. ఫాదర్స్, బిషప్స్ మమ్మల్ని శారీరకంగా వేధిస్తున్నారు అని నన్స్ స్వయంగా మీడియా ముందు చెప్పినా, చర్చిలలో నూతుల్లో నర్సు శవాలు దొరికినా ఆ వార్తలు ఒకసారి వార్తల్లోకి వచ్చి మాయమైపోతాయి. అలాగే ఈ మధ్యనే యూపీలో హిందూ అమ్మాయిలను, స్త్రీలను టార్గెట్ చేసి ఒక ఇస్లామిక్ గురువు మరియు సంస్థ పదిహేను వందల మందికి పైగా హిందూ స్త్రీలను ట్రాప్ చేసినట్లు, ఈ ఆపరేషన్ కోసం వందల కోట్ల నిధులు విదేశాల నుండి వచ్చినట్లు రుజువు దొరికిన ఈ మీడియా ముఠా కానీ, సోకాల్డ్ సెక్యులర్ హిందూ నెహ్రూ కుటుంబ బానిసల ముఠా కానీ వాటి మీద ఒక మాట మాట్లాడరు. ఏమిటి వీరి ఎజెండా? ఇట్లు చాటా శాస్త్రి. దీని మీద కామెంట్స్ రూపంలో జరిగిన చర్చ. యజ్ఞనారాయణ కుమ్మమూరు గారు చేసిన కామెంట్: నేను ముందే చెప్పాను ఇది డ్రామా అని. ఆరు ప్రదేశాల్లో తవ్వితే ఒక చోట మాత్రమే కొన్ని ఎముకలు దొరికాయి అని వార్త చూడగానే అర్థమవుతుంది. ధర్మస్థల దారిలో అరడజను చర్చిలు, మసీదులు కూడా ఉన్నాయి. స్పెసిఫిక్గా ధర్మాధికారి హెగ్డే గారి మీద వారి కుటుంబ సభ్యులను డైరెక్ట్గా బద్నాం చేసే ప్రయత్నం అని నేను చెప్పాను.
నా కామెంట్లకు నన్ను బూతులు తిట్టారు కొందరు. డీకే మైనారిటీ కమ్మా నా కేఎంఎంఏ అని రాస్తారు, కమ్మా నాస్తిగా యాక్టివిస్టులు. ఇప్పుడు వారు తలకాయలు ఎక్కడ పెట్టుకుంటారో. నేను ఆడిట్ పని మీద అన్నేగిరే అనే టౌన్కు వెళ్ళాను. అక్కడ ధ్వంసమైన దేవాలయం, దానికి పర్లాంగు దూరంలో పంపకాలను తవ్వుతుంటే ఎనిమిది వందల పుర్రెలు రెండు వందల సంవత్సరాల టిప్పు సుల్తాన్ కాలం నాటివి బయటపడ్డాయి. అది వామపక్ష చరిత్రకారులు డాక్టర్ కాలేబుర్గి, డాక్టర్ లంకేష్లు విచారించి ఆకలి చావుల వలన అని ఫైల్ క్లోజ్ చేశారు కాంగ్రెస్ హయాంలో. తర్వాత కాలంలో ఈ వివాదాస్పద చరిత్రకారులు హత్య చేయబడ్డారు. ఇంకో మెంబర్ గిరీష్ కాన్రాడ్ మళ్ళీ నోరెత్తలేదు. కానీ మిగిలిన శరీర భాగాలు ఎందుకు వేరు చేసి తలలు మాత్రమే ఎందుకు ఒకే గుంటలో పడేశారు అనే దానికి సమాధానం లేదు. సమీపంలో ఒక గుట్ట, దాని మీద మసీదు చూశాను. గ్రామ పెద్ద ఆ గుట్ట కింద ఉన్నాయి మిగిలిన ఎముకలు, తవ్వితే దొరుకుతాయి అన్నాడు. ఈ విషయాన్ని అంతటితో క్లోజ్ చేసి టిప్పు సుల్తాన్ జన్మదినాలు, టిప్పు సుల్తాన్ పేరున బస్ స్టాండ్లు, ఆటో స్టాండ్లు, రోడ్లు, విగ్రహాలు పబ్లిసిటీ తీవ్రతరం చేశారు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. Search Annagire skulls to know more. విద్యుత్ పేరుతో ఉన్నవారు పెట్టిన కామెంట్. కట్టర్ హిందువులు అనుకునే వాళ్ళు, బాగా అనుభవం ఉన్న హిందువులు కూడా ఈ ఫేక్ ప్రచారాన్ని నమ్మేసి అది ఫేక్ అంటుంటే వినకుండా నన్ను తిట్టారు. ఈయనే మరో చోట ఇదే పోస్టుకు పెట్టిన కామెంట్. నిజం కన్నా అబద్ధాలను, పుకార్లను, ప్రచారాలనే ప్రజలు బాగా గుర్తుపెట్టుకుంటారు. అది హ్యూమన్ సైకాలజీ కాబట్టి ఆ సైకాలజీనే వీళ్ళు వాడుతున్నారు. ఎంతోమంది కట్టర్ హిందువులం మేము అని చెప్పుకునే వాళ్ళు కూడా ఈ ప్రచారాల మత్తులో పడిపోయారు. ఆసిఫా విషయంలో ఇలాగే ప్రచారం చేశారు, కానీ అదంతా అబద్ధమని తేలింది. అయినా ప్రజల్లో బాగా ప్రచారం అయిపోయిన ఆ అబద్ధమే నిజమని ఇప్పటికీ తొంభై శాతం మంది బొందుగాళ్ళు నమ్ముతున్నారు. పవన్ కుమార్ సిద్ధి గారు పెట్టిన కామెంట్. ఈ మధ్య అజ్మీర్ దర్గాలో ఆ దర్గా పెద్దలు కొన్ని ఏళ్ల పాటు వేల మంది హిందూ అమ్మాయిలను లైంగికంగా వేధించి చాలామంది ఆత్మహత్య చేసుకునే విధంగా చేశారని కోర్టు నిర్ధారించిన నేపథ్యంలో కేవలం వాళ్లే కాదు, హిందూ సంస్థలు కూడా ఇలాగే చేశాయని ఆరోపణలు చేసి వారి తప్పుని కప్పిపుచ్చుకునే కుట్రనేమో ఇది అనిపిస్తుంది. జిహాదీలు వారి సమర్థకులు అయిన కొన్ని రాజకీయ పార్టీలు హిందువులను బద్నాం చేయడానికి, జిహాదీలను కాపాడటానికి ఎంత దూరం అయినా వెళతాయి. వెంకటరామారావు కె అనేవారు చెబుతున్న మాట. ధర్మస్థల కేసులో కల్పిత పాత్ర సృష్టి. ధర్మస్థల సౌజన్య భట్ కేసు అవాస్తవం, కల్పితం. సౌజన్య అనే బాలికే లేదని చెప్తున్న పాఠశాల రికార్డులు. కర్ణాటకలోని ధర్మస్థలలో బాలికలపై దారుణాలు జరిగాయంటూ తన కూతురు అనన్య భట్ రెండు వేల మూడులో అదృశ్యమైందని సుజాత భట్ చేసిన ఆరోపణలు ఒకప్పుడు భారీ సంచలనం సృష్టించాయి. సాక్ష్యాల లేమి పెళ్లి కాలేదన్న ఆరోపణలు. అయితే ఇప్పటి వరకు అనన్య అనే బాలిక ఉన్నట్లు ఏ పాఠశాల రికార్డులు, ఫోటోలు, స్నేహితుల వాంగ్మూలాలు బయటకు రాలేదు. స్థానికులు, బంధువులు స్పష్టంగా సుజాతకు పెళ్లే కాలేదు, పిల్లలు లేరు అని చెబుతున్నారు. సిబిఐలో ఉద్యోగం, ఆసుపత్రి కథనాలు ఫేక్. తాను పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల నాలుగులో కోల్కతా సిబిఐలో స్టెనోగ్రాఫర్గా పనిచేశానని సుజాత పలుమార్లు చెప్పుకుంది. కాగా అధికారుల విచారణలో ఆ పేరుతో ఎటువంటి ఉద్యోగి రికార్డులు లేవని సిబిఐ స్పష్టం చేసింది. అలాగే ధర్మస్థల ఆలయ సిబ్బంది దాడి చేయగా తాను బెంగళూరులోని అగాడి హాస్పిటల్లో మూడు నెలలు కోమాలో ఉన్నానని చెప్పింది సుజాత. అధికారులు చేసిన విచారణలో ఆసుపత్రి రికార్డుల్లో ఆమె పేరే లేకపోవడం అనుమానాలకు దారితీసింది. సహజీవనం వాస్తవాలు వెలుగులోకి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల ఏడు మధ్య సుజాత భట్ శివమొగ్గ జిల్లా రిప్పన్పేటలో ప్రభాకర్ బలిగతో సహజీవనం చేసిందని, వారికి ఎలాంటి పిల్లలు లేరని పత్రికా రిపోర్టులు ధృవీకరించాయి. ఆమెకు పిల్లలు లేకపోవడంతో కుక్కలను పెంచుకునేది అనే విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇది అనన్య భట్ కథనంపై మరింత అనుమానాలు రేకెత్తించింది. అనన్య నిజమా లేక కల్పితమా? ఇప్పటి వరకు బయటపడిన ఆధారాలన్నీ సుజాత భట్ వాదనలను ఖండిస్తున్నాయి. దీంతో అనన్య భట్ అసలు ఉందా లేక సుజాత భట్ సృష్టించిన కల్పిత పాత్ర అన్న ప్రశ్నే ఇప్పుడు ప్రధానంగా మారింది. అనన్య భట్ అసలు ఉన్నదన్న నిర్ధారణే దొరకలేదు. స్కూల్ రికార్డులు, ఫోటోలు, స్నేహితుల వాంగ్మూలాలు, పుట్టిన సర్టిఫికేట్ ఏదీ లేదు. అనన్య భట్ ఉంది అని ధృవీకరించడం లేదు. ఇది ఒక విద్యార్థిని అదృశ్యం కేసు అయితే కనీసం ప్రాథమిక ఆధారాలు ఉండాలి. కానీ అన్నీ గాలి మాటల్లాగే ఉన్నాయి. సుజాత భట్ స్వయంగా చెప్పిన వివరాలు, ఉద్యోగం, ఆసుపత్రి, కోమా, కూతురు అదృశ్యం అన్నీ ఒక్కొక్కటిగా రికార్డుల్లో దొరకకపోవడం ఆశ్చర్యాన్ని కలిగించాయి. పవిత్ర ధర్మస్థల క్షేత్రంపై తప్పుడు ఆరోపణలు చేసి ఆలయ ప్రతిష్టను దిగజార్చేందుకే ఈ కుట్ర జరిగినట్టు తెలుస్తోంది. Copy and pasted. Sudha Athreya గారు పెట్టిన కామెంట్. ఎస్డిఎం ట్రస్ట్ వారివి అనేక విద్యా సంస్థలు ఉన్నాయి. అందులో ఒకటి హాసన్లోని ఎస్డిఎం ఆయుర్వేద వైద్య కళాశాల. అక్కడ అతి తక్కువ ధరలో అంతర్జాతీయ స్థాయిలో ఆయుర్వేద వైద్యం అందుతుంది. నేను చాలాసార్లు అక్కడ ఉన్నాను. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మరి ఇది మన కమ్మీ బ్రాహ్మణులకు కష్టమే కదా సార్. నంజున్ దేశ్వర నంజున్ దేశ్వర పేరుతో ఉన్నవారు పెట్టిన కామెంట్.
ధర్మస్థల ప్రాంతంలో అంటే చుట్టుపక్కల జిల్లాల్లో మిషనరీల మత మార్పిడులకు కానీ, నక్సలిజం పెంచడానికి కానీ ధర్మస్థల క్షేత్రం పాలకులు అవకాశాలు ఇవ్వలేదు. అంతకు మించి ధర్మస్థల ఆలయ పాలకులు అయిన పూజ్యులైన శ్రీ వీరేంద్ర హెగ్డే గారు గ్రామీణాభివృద్ధి పథకాల ద్వారా వేలాది కుటుంబాలకు ఉపాధి కల్పించారు. దాని ద్వారా లక్షలాది కుటుంబాలు ఈరోజు నెమ్మదిగా బతుకుతున్నారు. అంతకు మించి కర్ణాటక రాష్ట్రం అంతటా ధర్మస్థల క్షేత్రం నుంచి సుమారు పదివేల ఆలయాల జీర్ణోద్ధరణ మరియు క్రొత్త ఆలయాలు నిర్మించడానికి ప్రతి ఆలయానికి లక్షల్లో ధన సహాయం చేశారు. కమ్యూనిస్టులు, జిహాదీలు, మిషనరీలు హిందూ ధర్మంపై దాడి చేయడానికి ఇంకేం కావాలి? దానికి స్పష్టమైన ఉదాహరణ శ్రీ ధర్మస్థల క్షేత్రంపై అబద్ధపు ప్రచారాలు, ఆరోపణలు. విఠల్ ప్రతాప్ వర్మ ఇందుకూరి గారు పెట్టిన కామెంట్: ధర్మస్థల సంఘటన ముందు ఐర్లాండ్లో చర్చి ఆధీనంలో ఉన్న సంస్థలో జరిగిన ఘోరం గురించి ఒక మోస్తరు వార్తలు వచ్చాయి. వాటికి దీనికి లింక్ ఉండొచ్చు. వాటికి విరుగుడుగా ఈ వార్త ప్రచారం చేశారేమో అనే కోణంలో విచారణ చేయాలి. జూన్ పద్దెనిమిదిన ఐర్లాండ్ వార్త వస్తే జూన్ ఇరవై రెండున వీడు కంప్లైంట్ ఇచ్చాడు అని చెప్పి దానికి సంబంధించి ఒక లింక్ కూడా ఆయన కామెంట్లో పెట్టారు. స్వస్తి. భారత్ మాతకి జై.